హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనం చికెన్ గ్రేవీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ Chicken gravi చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ Chicken gravi చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కాగిన తర్వాత తగినంత ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయిందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే 2 ఉల్లిపాయలు, 4 టమాటాలు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఆ మిక్స్చరు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి వేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ చికెన్కి ఈ మాత్రం మసాలా సరిపోతుందండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయల పేస్టు, తర్వాత టమాటాల పేస్టు బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఈ మసాలాలో తగినంత కారం వేసుకోవాలండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. 1 table spoon garam masala, 1 table spoon ధనియాల పొడి వేస్తున్నానండి. తగినంత ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఇందులోనే కొంచెం చికెన్ మసాలా యాడ్ చేస్తున్నానండి.
తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఈ మసాలాలన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మసాలా అంతా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గ్రేవీలోనే ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ పీసెస్ వేస్తున్నానండి. చికెన్ బాగా కడిగి పెట్టుకున్నానండి 2-3 సార్లు. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ చికెన్ పీసెస్ని ఈ మసాలాలోకి వేస్తున్నానండి. చికెన్ పీసెస్ని గ్రేవీలో వేసుకొని బాగా అటు ఇటు మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కుక్ కానివ్వండి. ఒక హాఫ్ అన్ అవర్ బాయిల్ కానివ్వండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది, మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, గ్రేవీ గ్రేవీగా ఉంది కర్రీ. ఇప్పుడు ఈ కర్రీలో కొత్తిమీరతోటి గార్నిష్ చేస్తున్నామండి. ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో రైస్ తీసుకొని కర్రీ సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు చికెన్ గ్రేవీని కూడా వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన చికెన్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి. Thank you very much.